నెల్లూరు విఆర్ హైస్కూల్ను రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు, జాతీయ భద్రతా సలహా మండలి సభ్యులు గుండ్రా సతీష్ రెడ్డి సందర్శించారు. మంత్రి నారాయణ, కలెక్టర్ ఆనంద్తో కలిసి విఆర్ హైస్కూల్ను ఆయన సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విఆర్ హైస్కూల్ను చూస్తే చాలా ఆనందంగా ఉందన్నారు. నేను కూడా విఆర్ జూనియర్ కళాశాల పూర్వ విద్యార్థినని, ఇప్పుడు ఇంత అద్భుతంగా విఆర్ హైస్కూల్ రూపురేఖలు మారిపోతాయని ఊహించలేదన్నారు. మంత్రి నారాయణ ప్రత్యేక కృషితోనే విఆర్ హైస్కూల్కు పూర్వ వైభవం వచ్చిందని సతీష్ రెడ్డి అన్నారు. అనంతరం జిల్లా కలెక్టర్ ఆనంద్ మాట్లాడారు. ఇక్కడ చదువుకుంటున్న విద్యార్థులను మంత్రి నారాయణ దత్తత తీసుకోవడం గర్వంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో corporation commissioner Nandan, D E O Balajirao, V R high school head master Venkatrao, సిబ్బంది, మాజీ జెడ్పీటీసీ విజేతారెడ్డి పాల్గొన్నారు.
ఇది
చేసుకున్నారు.
చిన్నపిల్లలు ఎండ ఎండలో ఆడతారు. ఇవి మోడల్స్.
ఇది ఏ క్లాసు మాది?
One year sir, first class.
First class. ఈ డిజిటల్ బోర్డు వాడుతున్నారు
For teaching ఉన్నాయి sir.
అన్నీ ఉన్నాయని.
Actually I F P boards almost government schools ఉన్నాయి.
By this system only, and we will teach the kids with rhymes to.
ఈ టెక్నాలజీ ఫస్ట్ డెవలప్డ్ బై us.
Principal గారు ఇది వాడడం మొదలు పెట్టారా?
వెనక ఇది ఉంది.
అదే నేర్పిస్తాను. పని అప్పుడు చెప్తాను, ఎట్లా చేస్తారో మాకు తెలియదు, చేయండి అని నుంచి డాడీ అవన్నీ ఇంకా చదువుకున్నాను విలేజ్ స్కూల్లో, జెడ్పీ స్కూల్లో.
తిరుమల
ఇంటర్మీడియట్ ఇక్కడికి వచ్చాను ఎంపీసీ.
ఏ ఇది ఏదన్నా పిల్లలకి ఇంట్రొడ్యూస్ చేయొచ్చా?
అదే నేను అదే దాని గురించే మాట్లాడాను నేను దాని గురించే మాట్లాడాను.
ల్యాబ్ అది వర్కౌట్ చేస్తాం.
నేను కొన్ని మా వాళ్ళతో మాట్లాడాను. అట్లనే కొంతమంది ఎడ్యుకేషన్ మీద వర్క్ చేసే వాళ్ళు ఉన్నారు, మన వాళ్ళు ఎన్జిఓస్, వాళ్ళతో కూడా చేయగలము ప్రయత్నం చేస్తాను. లేదు మీరు ఫలాన్ని చూస్తున్నామని నాకేమన్నా ఎవరైనా వీళ్ళు కానీ స్కూల్ వాళ్ళు చెప్తే అరే
అలానే అందరూ పదిహేను హై స్కూల్స్ని ఇదే టైంకి దీనికంటే బెటర్ అయిపోయామని డిసైడ్ అయ్యాను. మూలాపేట స్కూల్ ఉంది, దాన్ని డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్ కట్టించారు. వాడు కూడా చూసి యాక్చువల్గా మేము కూడా చేస్తున్నాం. అది కూడా చేస్తాం. రేపు జూన్ అకాడమిక్ ఇయర్కి పదిహేను స్కూల్స్ని యూనివర్సిటీలైజ్ చేయాలి. దీంట్లో కాస్త IT కానీ దాని మీద అయిపోయింది.
నేనా? మీరు ఇప్పుడు వచ్చి వచ్చాను ఆయన నువ్వు ఎప్పుడు వచ్చావు? ఉదయం.
ఏదో పర్వాలేదు.
సరే.
ఈరోజు V R Venkatagiri Rajas municipal corporation high స్కూల్ని కలెక్టర్ గారితో కలిసి ఈరోజు చూడటం జరిగింది. మంత్రి నారాయణ గారు, జిల్లా అధికారులు, మున్సిపల్ కమిషనర్ అందరూ కలిసి ఈ స్కూల్ని చాలా అద్భుతమైన రీతిలో తయారు చేశారు. మొత్తం కూడా చూశాను. క్లాస్ రూమ్స్ అన్నీ కూడా బోర్డ్స్ దగ్గర నుంచి, లేకుంటే సీటింగ్ అరేంజ్మెంట్ దగ్గర నుంచి, లేకుంటే క్లాస్ రూమ్ డిజైన్ దగ్గర నుంచి, పెయింటింగ్స్ దగ్గర నుంచి అన్నీ కూడా చాలా అద్భుతంగా తీసుకుని వచ్చారు. స్కూల్ని చూస్తే లోపల క్లాస్ రూమ్స్ కానీ, లేకుంటే ల్యాబొరేటరీస్ కానీ, లేకుంటే బయట ఉన్నటువంటి ప్లే గ్రౌండ్ కానీ చాలా ఈరోజు మోడర్న్గా పిల్లలకి అర్థమయ్యే విధంగా చెప్పే విధంగా తీసుకుని వచ్చారు. అట్లనే అన్నీ కూడా డిజిటల్ బోర్డ్స్ని తీసుకుని వచ్చారు, కంప్యూటర్సు, తర్వాత నారాయణ స్కూల్స్లో వాడేటువంటి సాఫ్ట్వేర్ యాప్స్ని కూడా తీసుకురావటం జరిగింది. వీటిని అన్నిటితో పిల్లలకి కొత్త కొత్త విషయాలు, సైన్స్ అండ్ లేకుంటే చదువుకు సం ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ బోధించేందుకోసం చాలామంది టీచర్స్ని కూడా తీసుకుని వచ్చి రకరకాల మార్గాల్లో ఎక్కువ మంది టీచర్స్ ఉండే విధంగా కూడా చేయడం జరిగింది. దీని అందరికీ వీళ్ళందరినీ ముఖ్యంగా మంత్రి నారాయణ గారిని, జిల్లా అధికారుల్ని అభినందించదగినటువంటి విషయం. అలానే ఈ జిల్లాలో చాలామంది ఇక్కడ ఉన్నటువంటి చదువుకుంటున్నటువంటి స్టూడెంట్స్ని అడాప్ట్ చేసుకోవటం, మెంటర్ చేసేందుకు ముందుకు రావటం కూడా ఒక మంచి పరిణామం. మరింతమంది కూడా ముందుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల్ని విద్యార్థుల్ని మెంటర్ చేస్తూ వాళ్ళకి సపోర్ట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాను. అలానే వచ్చేటువంటి రోజుల్లో కలెక్టర్ గారు చెబుతున్నారు, ఇంకా కొన్ని కొన్ని విషయాలు ఇక్కడ తీసుకుని వచ్చే విధంగా ఆలోచిస్తూ ఉన్నారు. కొత్త కొత్త విషయాలు, ఇంకా కొన్ని ల్యాబ్స్, లేకపోతే కొన్ని పరికరాలు, లేకుంటే మిగతా ఆటలకు సంబంధించిన విషయాలు కూడా తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అవి కూడా పూర్తవుతాయని చెప్పి ఆశిస్తున్నాను. ఏదేమైనా కూడా నేను ఇక్కడే చదువుకున్నటువంటి విఆర్ కళాశాలలో చదువుకున్నాను. పక్కన ఇక్కడ నేను లెవెన్త్ అండ్ ట్వెల్త్ చదువుకున్నాను. ఈ స్కూల్కి రావటం జరిగేది. ఇదే ప్లే గ్రౌండ్లో నేను కూడా ఆడటం జరిగింది. ఇది ఇంత గొప్పగా రూపొందుతుందని చెప్పి నేను అనుకోలేదు అప్పట్లో. ఈరోజు చూసి చాలా ఆనందం వేసింది. అందుకే ముఖ్యంగా మంత్రి నారాయణ గారిని అభినందించాలి. వారు ఇనిషియేటివ్ తీసుకొని ఇప్పటికి కూడా మొత్తం పూర్తిగా సపోర్ట్ చేస్తూ స్టాఫ్ దగ్గర నుంచి, ల్యాబ్స్ దగ్గర నుంచి, సాఫ్ట్వేర్ దగ్గర నుంచి కూడా చేయటం చాలా చాలా గొప్ప విషయం. ఈ స్కూల్ని ఉపయోగించుకొని ఆ, నెల్లూరు నెల్లూరులో ఉన్నటువంటి తల్లిదండ్రులందరూ కూడా వాళ్ళని, స్టూడెంట్స్ని ఎక్కువ మందిని పంపించి ఇక్కడికి ఈ స్కూల్లో వచ్చినటువంటి కొత్త కొత్త పరికరాలు, కొత్త కొత్త పరిశోధన, మన బోధనా పద్ధతుల్ని ఉపయోగించుకుంటారని చెప్పి ఆశిస్తూ ఉన్నాను. నేను కూడా రెగ్యులర్గా వచ్చి స్కూల్కి వచ్చి చూసి ఇక్కడ ఉండేటువంటి విద్యార్థుల్ని మెంటర్ చేస్తూ, గైడ్ చేస్తూ ఉండేందుకోసం నా వంతు నేను కూడా ప్రయత్నం చేస్తాను.
Satish Reddy sir V R school visit చేయడం జరిగింది. సార్ కూడా ఇక్కడ ఆనరబుల్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాల్లో స్కూల్ ఏ విధంగా డెవలప్ చేశారని అది ఒకసారి చూపించడం జరిగింది. సార్ కూడా దీనిలో ఉన్న ల్యాబ్స్ అన్నీ కూడా, అదేవిధంగా కంప్యూటర్ ల్యాబ్ అన్నీ కూడా చూసుకోవడం జరిగింది. చాలా బాగా చేశారని కూడా చెప్పడం జరిగింది. మిగిలిన చోట్ల కూడా ఈ విధంగా ఏ విధంగా డెవలప్ చేయాలని సార్తో కూడా మాట్లాడుకొని ముందుకు తీసుకెళ్తాం జిల్లాలో.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper Network Centre of Excellence, robotics, I O T Centre of Excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.